అందరికీ నమస్తే అండి. దాదాపుగా 9.5 ఏళ్ల పాటు అధికారం, చివరిలో అధికారం కోల్పోయే చివరిలో జాతీయ పార్టీగా అవతారం. అసలు ఆ పార్టీ అవతరించిందే, ఉద్భవించిందే ప్రాంతీయ పార్టీగా, ప్రాంతీయంలో కూడా ఉప ప్రాంతీయ పార్టీగా తెలుగు రాష్ట్రాలను విభజించి ప్రత్యేక తెలంగాణ అనే వాదనతో టీఆర్ఎస్ అనే పార్టీ ఆవిర్భవించింది. సో అది కాస్త 9 ఏళ్ళు 9.5 ఏళ్ళు అధికారంలోకి వచ్చేసరికి మాకు ఈ రాష్ట్రం ఒక్కటే చాలదు, మాకు ఈ దేశం మొత్తం కావాలని చెప్పి ఆకలి పెరిగిపోయి, దాహం పెరిగిపోయి దేశం మొత్తం అధికారంలోకి వచ్చేయాలని ఏదేదో చేసేద్దామని దేశకీ నేత అని పేరు పెట్టుకొని కేసీఆర్ గారు ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పాలని బీఆర్ఎస్గా మార్చేశారు. అక్కడితో టీఆర్ఎస్ పునాదులు కూలిపోయినట్టే. టీఆర్ఎస్ పార్టీ అనే ఒక ఉద్యమ పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ఉప ప్రాంతీయ పార్టీ, ఆ పునాదులు ఆయనకైనా కూల్చేసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ అని పేరు పెట్టడం ద్వారా. సరే పోనీ ఆ పేరు పెట్టక ముందేమైనా సక్రమంగా పరిపాలించారంటే నియంతృత్వం, అడుగడుగునా నియంతృత్వం, ప్రతి నిర్ణయంలో కూడా ఏకపక్ష ధోరణి. ఈవెన్ ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అపాయింట్మెంట్లు ఇవ్వని పరిస్థితి. కేసీఆర్ గారు ఏం చెప్తే అదే, కేటీఆర్ గారు ఏం చెప్తే అదే, హరీష్ రావు గారు కొన్ని కొన్ని నిర్ణయాల్లో వెసులుబాటు ఉండేది. సో అంత దారుణంగా అంత నియంతృత్వంగా పరిపాలించి 2023 నవంబర్లో జరిగిన పోలింగ్లో ఓడిపోయారు. సో అక్కడతో సరే బీఆర్ఎస్ పార్టీకి ఏమైనా పాఠం నేర్చుకుంటారేమో, లోపాలు తెలుసుకుంటారేమో, ఎక్కడ దెబ్బతిన్నాం, ఎక్కడ తప్పు చేశామని రియలైజ్ అవుతారేమో అని అనుకున్న ఆ పార్టీ పాఠాలు నేర్చుకోవాలి. దాని పర్యవసానాలు ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి కనిపిస్తున్నాయి. 2023 నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి 2024 మే నెలలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క స్థానం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవాల. అంతకుముందు ఎన్నికల్లో 5 ఏళ్ల కిందట జరిగిన ఎన్నికల్లో 11, 9 పార్లమెంట్ స్థానాలు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ 2024లో జరిగిన ఎన్నికల్లో ఒక్కటి కూడా గెలవాల, 0కు పరిమితమైంది, పరువు తక్కువ. ఆ తర్వాత జరిగిన 3 అసెంబ్లీల ఉప ఎన్నికల్లో కూడా సిట్టింగ్ స్థానాలు కోల్పోయింది బీఆర్ఎస్ పార్టీ, అదొక పరువు తక్కువ. ఇక నిన్న విడుదలైన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు చూసుకుంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీ పతనం ఏ దశలో ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. మున్సిపాలిటీల్లో ఓవరాల్గా బీఆర్ఎస్ పార్టీకి దక్కింది 27% వార్డులు మాత్రమే. మొత్తం మున్సిపాలిటీల్లో చూసుకుంటే 66 చోట్ల కాంగ్రెస్ గెలిస్తే 13 చోట్ల మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. వార్డుల వారీగా చూసుకుంటే 1347 వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే 716 వార్డులు మాత్రమే బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. అంటే సుమారుగా 27% వార్డులు బీఆర్ఎస్ గెలిచింది.
అలాగే మున్సిపల్ కార్పొరేషన్స్లో అయితే మరీ దారుణం అండి. మున్సిపల్ కార్పొరేషన్స్లో మొత్తం 7 కార్పొరేషన్లో 414 డివిజన్లు ఉంటే కాంగ్రెస్కు 190 వచ్చాయి, బీజేపీకి 75 వచ్చాయి, బీఆర్ఎస్కు 60 వచ్చాయి. 414కి 60 వచ్చాయంటే 15%. అక్కడ అర్థం అవట్లేదా? కార్పొరేషన్స్లో అంటే పట్టణ ప్రాంతాల్లో, అర్బన్ ఏరియాస్లో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో. యాక్చువల్లీ తెలంగాణ అంటే రూరల్ ఏరియా కాంగ్రెస్ది, పట్టణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ అని అనుకున్నారు. కానీ ఇప్పుడు 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మ్యాక్సిమం రూరల్ ఏరియాస్లో కాంగ్రెస్కి వచ్చింది, బీఆర్ఎస్ పార్టీకి అర్బన్ ఏరియాస్ వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ కార్పొరేషన్ ఎన్నికల్లో చూసుకుంటే అర్బన్ ఏరియాస్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పట్టు కోల్పోయినట్టే. బీఆర్ఎస్ మీద బీజేపీ కొంత బెటర్. నిజామాబాద్, కరీంనగర్ కార్పొరేషన్స్లో బీజేపీ పార్టీకి మంచి సీట్లు వచ్చాయి, కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే పట్టు కోల్పోయిందనమాట. సో అంటే వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేశారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మ్యాక్సిమం ట్రై చేశారు, బలం వ్యూహరచన చేశారు, డబ్బులు పెట్టారు, బలం చూపించారు, బలగం చూపించారు. కేటీఆర్ గారు ప్రచారం చేశారు, హరీష్ రావు గారు ప్రచారం చేశారు, కొన్ని చోట్ల నెత్తిన వేసుకున్నారు, ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. కానీ వాళ్లకు బలమైన ప్రాంతాలైన వరంగల్, హన్మకొండ, మహబూబ్ నగర్, మెదక్ ఆ జిల్లాల్లో కూడా పెద్దగా పట్టు చూపించలేదు. సో మహబూబ్ నగర్ జిల్లాలో 13 మున్సిపాలిటీలు వస్తే మరికొన్ని చోట్ల పోటీలు ఇచ్చారు. ఓవరాల్గా 27% వార్డులు వచ్చాయన్నమాట. ఇక బీజేపీ అక్కడక్కడ కొంత పర్వాలేదు అనిపించింది. సో కాంగ్రెస్ పార్టీకి అంటే బీఆర్ఎస్ పార్టీకి అయితే గడ్డపోతారము, గుమ్మడిదల, ఐజా, ఇబ్రహీంపట్నం, తొర్రూరు, చేర్యాల, తిరుమలగిరి, ఆమనగళ్ళు, మూడు చింతలపల్లి, సిరిసిల్ల, తూప్రాను, దుబ్బాక, గజ్వేల్ మున్సిపాలిటీలు బీఆర్ఎస్కి వచ్చాయన్నమాట. సో అది వాళ్ళు ఊహించలేదు. ఈవెన్ ఆయన కేటీఆర్ గారు కూడా చెప్పారు, మేము యాక్చువల్లీ ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయనుకున్నాము, అట్లీస్ట్ ఒక 30-35 మున్సిపాలిటీలు గెలుస్తామని అనుకున్నాము, కానీ 15-13 మున్సిపాలిటీలు రావడం మాకు నిరాశగా ఉంది, మేము దీని మీద రివ్యూ చేసుకుంటామని చెప్పారు. రివ్యూ చేసుకోవాల్సిన వాళ్ళు ఎప్పుడు కాదు, 2024లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఒక్కటంటే ఒక్క సీటు గెలవనప్పుడే రివ్యూ చేసుకోవాలి. మహబూబ్ నగరు, మెదక్, నిజామాబాదు, వరంగల్ అండ్ హైదరాబాద్ లిమిట్స్లో ఇవన్నీ కూడా బీఆర్ఎస్కి బలమైనవి. అక్కడ గెలవనప్పుడే వాళ్ళు రివ్యూలు చేసుకోవాలి, అప్పుడు రివ్యూ చేయాలి. ఆ తర్వాత ఉప ఎన్నికల్లో ఓడిపోయినప్పుడు రివ్యూ చేసుకోవాలి, అప్పుడు రివ్యూ చేయాలి. ఇప్పుడు సో ఇదంతా కారణం ఏంటంటే కేవలం ఏకపక్ష ధోరణి, కేవలం నియంతృత్వం, కేవలం మొండి వైఖరి, ఇతరులంటే చిన్న చూపు, ఇతర పార్టీలు అంటే చిన్న చూపు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇది జనసేన పార్టీ తెలంగాణకి వెళ్తే ఆంధ్ర పార్టీ ఇక్కడ రాజకీయం ఏంటి అని అంటారు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలంగాణలో పోటీ చేస్తే ఆంధ్ర పార్టీ ఇక్కడ రాజకీయం ఏంటి అంటారు. కానీ వీళ్ళు మాత్రం మహారాష్ట్రలో పోటీ చేయొచ్చు, ఢిల్లీలో పోటీ చేయొచ్చు, దేశకీ నేత అని పిలిపించుకోవచ్చు. అక్కడ అర్థం అవట్లేదా వీళ్ళ నియంతృత్వం, వీళ్ళ లక్షణాలు ఎలా ఉన్నాయనేది? సరే, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో మాట్లాడొచ్చు. కానీ సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ రాజకీయ పతనం కళ్ళెదురుగా కనిపిస్తోంది. చేజేతుల కళ్ళెదురుగా ఆ పార్టీ అసెంబ్లీ కోల్పోవడం, పార్లమెంట్ స్థానాల్లో సున్నాకు పడిపోవడం, మున్సిపాలిటీలు కోల్పోవడం, స్థానిక సంస్థల్లో బలం కోల్పోవడం, ఇదంతా చూస్తుంటే పార్టీ రాజకీయ పతనం ఏ విధంగా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. Thank you.